ఈసారి మహాకుంభమేళాలో చిత్ర విచిత్రమైన మనుషులు కనిపిస్తున్నారు. కోట్లాది మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి భక్తిభావంతో పులకరించిపోతున్నారు. నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళాకు కోట్లాది మంది వచ్చేస్తున్నారు. అయితే ఎంతో మంది ఉన్నత చదువులు చదివినా కోట్లాది రూపాయలున్నా ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక వైపు మొగ్గుతున్నారు. ఇంతకు ముందే మనం ఐఐటి బాబాను చూసాం. మోస్ట్ జీనియస్ గా పేరున్న ఐఐటి బాంబేలో చదివిన వ్యక్తి తనను తాను మనిషిగా అర్థం చేసుకునేందుకు జ్ఞాన మార్గం వైపు వెళ్ళాడు. ఓ అమ్మాయి ప్రేమించిందని, అలాగే తన తల్లిదండ్రులు కూడా కలిసి ఉండడం లేదని అతను సన్యాసిగా మారాడు. జ్ఞానం సంపాదించుకునేందుకు ఎన్నో పుస్తకాలు చదివి ఇలా ఐఐటి బాబాగా మారానని చెబుతున్నాడు. మరి నిజంగానే అతని దగ్గర చాలా జ్ఞానం ఉంది. అయితే ఓ కసకు బ్యూటీ మాత్రం ఏకంగా సాధ్విగా మారడం చూసి అంతా షాక్ అవుతున్నారు. ఆమె పేరు హర్ష రిచారియా. ఈమెది ఉత్తరాఖండ్. అయితే ఈమె కారులో సాధ్వి వేషంలో కనిపించి అందరినీ షాకు గురిచేశారు. ఎంతో అందంగా ఉన్న ఆమె ఒంటి నిండా రుద్రాక్షలు ధరించి సన్యాసి బట్టల్లో మొహం నిండా పసుపు బొట్టుతో ఆశ్చర్యపరిచారు. అంతేకాదు, త్రివేణి సంగమంలో స్నానం చేసిన ఆమె మీడియా కంటపడ్డారు. ఓ జర్నలిస్టు వెంటనే ఆమెను గుర్తించాడు. రిచారియా మొదట్లో ఓ టీవీ యాంకర్గా పనిచేసింది. తర్వాత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. ఇన్స్టాలో దాదాపుగా మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఆ తర్వాత మోడల్గా కూడా మారింది రిచారియా. అయితే ఈమె కత్తిలాంటి బట్టలు వేస్తోంది. ఆమె వేసుకునే పొట్టి పొట్టి బట్టలకు కుర్రకారు ఫిదా అవుతుంది. ఎంతలా అంటే శరీర సౌష్ఠవాలు మొత్తం కనిపించేలా ఎక్స్పోజింగ్ చేసేస్తుంది. అలా రిచారియా చాలా పాపులర్ అయింది. కానీ సడన్ గా ఆమె సనాతని ఆహార్యం మార్చి కనిపించడమే అందరినీ షాకు గురి చేసింది. అయితే తాను ఆధ్యాత్మిక వైపు వచ్చాను, గత రెండేళ్లుగా మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నిస్తున్నాను, తాను నిరంజని అఖారా అయిన ఆచార్య మహమండలేశ్వర స్వామి శిష్యురాలిని అని ప్రకటించుకుంది. అంతేకాదు, తాను సర్వస్వం వదిలేశాను, ఇప్పుడు నాకు ఐడెంటిటీనే ముఖ్యమని చెప్పింది. అయితే ఆమె సోషల్ మీడియా అకౌంట్స్ లో హాట్ హాట్ మోడల్గా ఉన్న బట్టల్లో మెరవడమే కాదు, తన స్పిరిచువల్ జర్నీపై కూడా కొన్ని ఫోటోలున్నాయి. అయితే ఎక్కడా కూడా కుంభమేళాలో కనిపించే లుక్లో మాత్రం దర్శనమివ్వలేదు. తాను జీవితంలో మానసిక ప్రశాంతత కోల్పోయాను, దాన్ని వెతుక్కుంటూ ఆధ్యాత్మిక వైపు వచ్చాను, కుంభమేళాలో పుణ్యస్నానం చేసే అదృష్టం నాకు భగవంతుడు కల్పించాడు. మనిషి తనను తాను అర్థం చేసుకోవాలన్నా, మానసిక ప్రశాంతత పొందాలన్నా కూడా ఆధ్యాత్మికతను మించింది లేదని చెబుతుంది రిచారియా మోడల్. ఈ వీడియో కాస్త వైరల్గా మారింది. ఈమెను బ్యూటిఫుల్ సాధ్వి అని, వైరల్ సాధ్వి అని అందరూ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇంత ఎంగేజ్ లో అందంగా ఉన్న యువతి సన్యాసినిగా మారడం ఏంటని చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉంటే కొంతమంది మాత్రం రిచారియాను ఏకిపారేస్తున్నారు. ఈ మధ్య సనాతన ధర్మం పేరుతో కొత్త కొత్త అవతారాలు ఎత్తడం చాలా మందికి ఫ్యాషన్గా మారింది. చేసేవి తప్పుడు పనులు, కానీ హిందూ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకుని పాపులారిటీ కోసం అబద్ధమాడుతున్నారు. ఈమెను ఎలా ఎందుకు తిడుతున్నారంటే, ఈ మధ్య ఉన్న ఫొటోస్లోనే చండాల బట్టలేసింది, మళ్లీ తాను రెండేళ్లుగా ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నానని చెబుతోంది. ఇదంతా పచ్చి అబద్ధం. ప్రతి ఒక్కడూ సనాతనం గురించి మాట్లాడటం ఈ మధ్య ఎక్కువైపోయింది. నిజాయితీ లేనివారు, సనాతనం గురించి తెలియని వారే పాపులారిటీ కోసం ఇలా చేస్తున్నారని ఆమె ఫోటోలను పెట్టి మరీ కౌంటర్ ఇస్తున్నారు. దీంతో ఈ విషయంపై కూడా రిచారియా స్పందించింది.
తాను సన్యాసిని అని చెప్పలేదు, సాధ్విని అని ప్రకటించలేదు. నేను ఆధ్యాత్మిక వైపు మళ్ళాను అని మాత్రమే అన్నాను. నా మీద నెగిటివ్ ప్రచారం చేయొద్దని కవర్ చేసుకుంది రిచారియా. మరి ఈ మాటలు అన్నాక మళ్ళీ వదిలేస్తారా? మళ్ళీ వేసుకున్నారు నెటిజన్లు. మొత్తానికి కుంభమేళలో ఇలాంటి చమక్కులు చాలానే ఉన్నాయి. రిచారియా సంగతి పక్కన పెడితే దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిన మరో లేడీ ఉంది. ఆమెనే చేపకళ్ళ అందగత్తె మొనాలిసా అని ఇంటర్నెట్లో పేరు మారుమోగుతుంది. prayagraj ఈమె గురించి తెలియని వారే లేరు. అంతే రేంజ్లో దేశవ్యాప్తంగా కూడా పాపులర్ అయింది. అక్కడ సన్యాసులకు భక్తులకు దండలమ్ముకుంటూ జీవనం సాగిస్తోంది. కానీ ఆమె కళ్ళు, అందమైన ఆమె చర్మం రంగు ఒక్కసారిగా ఆకర్షించింది. ఓ వ్లాగర్ ఆమె దగ్గర దండ కొంటూ ఇంటర్వ్యూ చేసి తన ఇన్స్టా అకౌంట్లో పెట్టాడు. అంతే, ఒక్కసారిగా ఆమె వైరల్గా మారింది. ఆ తర్వాత ఒకరు కాదు ఇద్దరు కాదు ఆమెను ఇంటర్వ్యూ చేయడం సోషల్ మీడియాలో పెట్టడం మొదలు పెట్టారు. ఆమె ఎక్స్ప్రెషన్స్ మాత్రమే కాదు, ఆమె గొంతు కూడా మహా అద్భుతంగా ఉంది. ఈమె బాలీవుడ్లో ఐష్ కంటే కూడా దిగదుడిపే. మేకప్ లేకుండానే ఇంత అందంగా ఉంది. ఈ నేచురల్ బ్యూటీకి పోటీయే లేదని చాలా మంది కమెంట్స్ పెడుతూనే ఉన్నారు. అలా హెయిర్ను వదిలేసి తెలుపు పసుపు రంగులో ఉన్న ముత్యాలాంటి హారంతో మెరిసిపోతుంది. ఆమె నవ్వు ఇంకా సూపర్. ఆ కళ్లకు ఆ లిప్స్టిక్ లోని నవ్వుకు యూత్ ఫిదా అయిపోతున్నారు. ఆమెను చూసేందుకు వందల మంది ఫాలో అవుతున్నారు. కానీ మన వాళ్ల పిచ్చి గురించి తెలిసిందే కదా. పాపులర్ కాగానే ఆమెతో సెల్ఫీలు దిగేందుకు పోటీ పడుతూ ఉన్నారు. ఆమె వ్యాపారం దెబ్బతిన్నది. చివరకు ఆమె భర్త వచ్చి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇండోర్ నుంచి వచ్చిన ఈ బ్యూటీ prayagraj వ్యాపారం చేసి నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనుకుంది. కానీ ఆమె పరిస్థితి దారుణంగా తయారైంది. ఒక్కసారిగా ఆమెను వీడియోలు తీస్తూ ఫోటోలు తీస్తూ చిరాకు పెట్టేశారు. చివరకు నేషనల్ మీడియా కూడా కకృతి పడిపోయింది. ఓ ఛానల్ ఆమెను ఇంటర్వ్యూ చేసేసింది. అవకాశం వస్తే హీరోయిన్ గా నటిస్తావా అంటే హా అని చెప్పేసింది. మోడలింగ్ కూడా చేస్తానని చెప్పింది. ఆమె పేరు మాత్రం చెప్పలేదు. కాకపోతే మీడియానే ఆమెకు మోనాలిసా అని పేరు పెట్టేసింది. పాపం ఆమె అందం శాపమైపోయింది. వ్యాపారం సాగడం లేదు. యువత నీచంగా ఫోటోలు తీస్తూ వీడియోలు తీస్తూ ఇబ్బంది పెట్టేస్తూ ఉన్నారు. చివరకు ఆమె మొహం మొత్తం కవర్ చేసుకుని వ్యాపారం చేసుకునే స్థితికి వచ్చేశారు. ఇలా కుంభమేళాలో రోజుకో చిత్ర విచిత్రమైన ఘటనలు జరుగుతున్నాయి. మరి ఈ ఇద్దరు బ్యూటీస్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.